వందనాలు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. కూడి వచ్చిన అందరికీ నాకు ప్రత్యేకమైన వందనాలు. తొమ్మిది సంవత్సరాల తర్వాత దేవుడు నాకు అనుగ్రహించాడు. నా కొరకు ప్రా ఎంతో ప్రార్థన చేశారు. అంటే హాస్పిటల్ లేవు, పుట్టరు అంటే పుట్టరు అని చాలామంది అన్నారు. కానీ దేవుడిని బ్రతిమాడుకున్నాను, ఇంకెక్కడికి వెళ్ళకుండా నీవే నాకు పరమ వైద్యుడు, నీవే నీవే కార్యం చేయగలవు అనేసి దేవుడికి మొక్కు చేసుకున్నాను. ఏదైనా నువ్వే చేయగలవు. దేవుడిని ఎంతో అడిగాను. ఎన్నో రాత్రులు ఏడు నిద్రలో లేచి ఏడ్చేదాన్ని, తండ్రి నువ్వు బ్రతికింతేనా, నాకు ఇంకా పిల్లలు పుట్టరా, అందరినీ చూసి చాలా ఏడ్చేదాన్ని. ఇలా ఒంటరిగానే బ్రతకాలా నేను, ఇంకెందుకు నాకు ఈ బ్రతుకు అనిపించేది నాకు. పిల్లలు లేనప్పుడు ఎందుకు ఎన్నో మాటలు ఎన్నో ఎన్నో నేను అలాగే దేవుడిని అడుక్కున్నాను, ఇస్తావా నువ్వు ఇయ్యి, లేకపోతే నేను చచ్చిపోతాను అని దేవుడిని అలాగే బ్రతిమలాడుకునేదాన్ని. ఓ రోజైతే పాస్టర్ గారు అయితే అన్నారు, దేవుడు ఒక వరం ఇవ్వబోతున్నాడు అని అన్నారు. కంపల్సరీగా నీకు గర్భఫలం ఇవ్వబోతున్నాడు అన్నారు. నేను దైవజనుడి మాటలు దైవజనుల మాటలు విని అలాగే ప్రార్థన చేసుకున్నాను. దైవజనుడు ఏదైతే అంటారో అదే జరుగుతుంది. నేను పుప్పండి లాగించుకున్నప్పుడు వచ్చారు, ఇన్ఫెక్షన్ అయిపోయినప్పుడు అప్పుడు అన్నారు, నువ్వు నెక్స్ట్ మంత్ ప్రెగ్నెంట్తో ఉంటావని ఒక్క మాట అన్నారు. ఆ నెక్స్ట్ మంత్నే ఉన్నాను నేను. దైవజనుని మాటలంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. అది నేను నా జీవితంలో నేను ఏం మర్చిపోలేంది. నేను అస్సలు నేను అసలు ఇలా ఉంటానని కూడా ఇలాగ ఎత్తుకొని మీ అందరి ముందు సాక్ష్యం చెప్పుకుంటాను కూడా అనుకోలేదు. ఒకసారి రాజేష్ వచ్చి సాక్ష్యం చెప్పుకున్నాడు, సంతతి కానీ ఇల్లాలు కానీ కుమారులు ఇచ్చి తల్లి కానీ చేస్తానని. ఈ సాక్ష్యం నేను ఎప్పుడు చెప్పుకుంటానని మనసులో నేను అనుకున్నాను. ఆ గొప్ప సాక్ష్యం దేవుడు నాకు ఇప్పుడు ఇచ్చాడు. దేవుడికి నేనేమి ఇచ్చిన రుణం తీర్చలేను. అంత గొప్ప కార్యాలు నా పట్ల చేశాడు దేవుడు.
వీడు పుట్టినప్పుడు కూడా చూడడానికి నాకు భయం వేసింది, ఏంటి ఇలా ఉన్నాడు అనిపించింది మనసులో. ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళడం కూడా నాకు తెలియదు. శ్వాస తీసుకోలేకపోతున్నాడు పిల్లడు అనేవారు, బతుకుతాడో బతుకుడా అనేసి నాకు అలాగే ఏడ్చేదాన్ని. మా పెద్దమ్మ అడిగేది, అమ్మ అంటే ఏం కాదనేదాన్ని. పక్క పిల్లని చూస్తే నాకు ఏడుపు వచ్చేది. అలాగే నేతలు తండ్రి నువ్వు నువ్వు ఇచ్చిన గర్భం వల్ల తండ్రి నీ సన్నిధిలో నా విట్నెస్కి సాక్షి నేను చెప్పుకోవాలని అలాగే ఏడ్చేదాన్ని. డిశ్చార్జ్ చేసి కూడా అప్పుడు కూడా అన్నారు ఊపిరి తీసుకోలేకపోతున్నాడు అని. దేవుడికి అలాగే మొక్కి అలాగే ప్రార్థన చేసుకున్నాను. మీ అందరూ ప్రార్థన, దైవజనులు దైవజనురాలు ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఈరోజు ఇలాగ సాక్ష్యం చెప్పుకున్నానంటే అది కారణం పాస్టర్ గారు. ఆయన చెప్పిన ఏ పనైనా జరుగుతుంది. నా జీవితంలో చాలా జరిగినాయి. నేను ఏ బాధ వచ్చినా చెప్పుకునేదాన్ని, కంగారు పడుకు ప్రార్థన చేసుకో మానేసి అన్నారు పాస్టర్ గారు. అలాగే చేసుకున్నాను, అలాగే నా కార్యాలు జరిగించాడు దేవుడు. దేవుడు నా పట్ల ఎన్నో కార్యాలు చేశాడు. ఆయనకి చెల్లించుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
గట్టిగా చప్పట్లు కొట్టాం ఒకసారి, గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని మహిమపరుద్దాం. అద్భుతమైన సాక్ష్యం. అందరు విన్నారా? వీరిద్దరికీ నేనే బాప్తిస్మం ఇచ్చాను. మేరీ జోన్స్ జోసెఫ్ అని పేరు పెట్టాను. వివాహమై తొమ్మిది సంవత్సరాలైంది. పెళ్ళైన మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం పర్వాలేదు, కానీ మూడవ సంవత్సరం ఒకవేళ పిల్లలు పుట్టకపోతే వాళ్ళ బాధ ఎరుగు, బయట వాళ్ళు గోల ఎక్కువైపోతుంది, చాలా అవమానాలు అన్నమాట. అలాంటి పరిస్థితులలో తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది. అయితే మేరీ జోన్స్ దేవుడి మీద ఎంతో నమ్మకం కలిగింది. చిన్నప్పటి నుంచి భక్తులు పెరిగిన బిడ్డ, మందిరంలోనూ మా గృహంలో ఎంతో మంచిగా పరిచయం చేసిన బిడ్డ. నా మాట ఇప్పుడు కాదమ్మ, నేను ఏం చెప్తా అది నమ్ముతుంది.
ఒకరోజు ఆరాధనలో మందిరంలో ఆరాధిస్తూ ఉండగా దేవుడి అమ్మాయి పేరు పెట్టి మాట్లాడాడు. నువ్వు ఈ నెల గర్భవతిగా ఉండబోతూ ఉన్నావు, నీకు కొడుకునిస్తున్నాడు దేవుడు. ఆ కొడుక్కి ఏనోషు అని పేరు పెట్టాలని దేవుడు చెప్పాడు. పేరు కూడా చెప్పాడు దేవుడు. ఆ విధంగానే బాబునిచ్చాడు. వాడు పుట్టినప్పుడు వాడిని చూడడానికి వాళ్ళమ్మ భయపడింది. ఎందుకంటే వాడు సరిగ్గా శారీరక రీతిగా ఎదగలేదు. వాడి ఆకారం, వాడి రూపం కూడా భయంగా ఉంది. అసలు ఉంటాడా అనే ఒక సందిగ్ధత. అయితే దేవుని మాట ఎప్పుడు కూడా నెరవేరుతుంది అని చెప్పాడు. ఏనోషు అని పేరు పెడతావని చెప్పాడు. ఈరోజు చూడండి వాడు ఎంత అందంగా ఉన్నాడు. వాడు వాళ్ళ అమ్మ పొద్దున్నే వాట్సాప్లో స్టేటస్లో ఫోటోలు పెడితే చూస్తే ఏం స్టైల్ ఇచ్చాడు రా బాబు వీడు. ఎక్కడి నుంచి వచ్చిందంటే మరి వాళ్ళ నానే పెద్ద స్టైల్ మాస్టర్ ఉండాలి, హోందాగా ఉండాలి. తండ్రిని మించిన కొడుకు మంచి మంచి పోజులు ఇచ్చాడు. వీడికి నేనంటే చాలా ఇష్టం వీడికి. అందుకే నవ్వుతున్నాడు చూసారా, ఆడు అలాగే చూస్తాడు. నేను ఆరాధన చేస్తున్నా, వాక్యం చెప్తున్నా, ఇంకో అలాగే చూస్తూ ఉంటాడు. మంచి బిడ్డను దేవుడిచ్చాడు. ఈ మంచి సాక్ష్యాన్ని బట్టి దేవుడికే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. మీరు కూర్చోండి, పైన కూర్చోండి. హల్లెలూయా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తిని చాటేదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తిని చాటేదా. నజరేయుడా నా యేసయ్యా. దేవునికి స్తోత్రం. ఈ దేవుడు అసాధ్యమైన కార్యాలు సాధ్యపరచగలిగిన దేవుడు. అది ఎప్పుడు నీ జీవితంలో జరుగుతుందంటే నీవు నమ్మినప్పుడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్నారు యేసు ప్రభువులు వారు. ఈ ఉదయకాల సమయంలో ఈరోజు ఈ స్థలమందు చేరి ప్రభువుని గణపరచడానికి కారణం మన ఎదుట ఉన్న ఏనోష్. ఏనోషును దేవుడు చూచాడు.
దేవుడు తన మహాకృపను బట్టి వీరిద్దరిని ప్రేమించి దేవుడు ఏనోషును ఒక చక్కటి స్వాస్థ్యముగా దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్ర. బైబిల్ గ్రంథములో నూట మూడవ కీర్తన ఒకటి రెండు వచనాలలో భక్తుడు అంటాడు, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. తండ్రి, చదవబడిన వాక్యము ద్వారా కొద్ది నిమిషాలు మీరు మాతో మాట్లాడండి. యేసయ్య నామమున ప్రార్థించుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. అందరు చెప్పండి, యేసయ్య చేసిన ఉపకారములలో దేనిని మరువకము. నేను ప్రకటిస్తున్న యేసు అనే దేవుడు ఈ లోకములో ఉన్న మనుషులందరికీ, యేసు ప్రభువును నమ్మిన వారికి నమ్మని వారికి కూడా ఆయన ఉపకారము చేసే దేవుడు. ఈ బైబిల్లో ఉన్న యేసు అనే దేవుడు ఎవరికి అపకారము చేయువాడు కాదు. ఆయనకి అందరికీ ఉపకారం చేసే దేవుడు, ఆయన మేలు చేసే దేవుడు, ఆయన యొద్దకు వచ్చిన వారందరినీ హత్తుకుని ఆశీర్వదించే దేవుడు ఈ మధ్యాహ్నముని ప్రకటిస్తున్న యేసు అనే దేవుడు. మరి మేరీ జోన్స్ జోసెఫ్ వీరిద్దరు బాప్తీసం పొంది యేసు ప్రభుని వెంబడించారు. మేరీ జోన్స్ ప్రార్థించింది, సేవకులముగా సంఘముగా ప్రార్థించాం. అనేకుల ప్రార్థనల ఫలితముగా దేవుడు ఏనోషు బాబుని దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం. ఉపకారంగా దేవుడిచ్చాడు. దేవుడు చేసిన ఉపకారాల్లో దేన్ని మర్చిపోకూడదు. అందుకే దేవుడు మాకు ఎంత ఉపకారం చేశాడని తొమ్మిది సంవత్సరాలు అనేకమైన అవమానాలు, అనేకమైనటువంటి ఆ చీత్కారాలు పెట్టి ఎదుర్కొంది. సాక్ష్యం చెప్పింది కదా, ఒకనొక సమయములో నేను చనిపోతే బెటర్ అనుకుంది. అలాంటి పరిస్థితులలో యేసు అనే దేవుడు వాక్యము ద్వారా బిడ్డను ధైర్యపరిచాడు, ఆ బిడ్డను బలపరిచాడు, నిలబడింది. ఖచ్చితంగా దేవుడు నా పట్ల కార్యం చేస్తాడని పట్టుదలతో ప్రభు పాదాలు విడువక ప్రార్థన చేస్తూ ప్రార్థన సహాయం కోరి దేవుళ్ళో ముందుకు వెళ్ళింది. దేవుడు అద్భుతంగా మూయబడిన గర్భాన్ని దేవుడు తెరిచాడు. దేవునికి స్తోత్రం. అందుకే బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, దేవుడు తెరవగా ఎవడు మూయలేడు, దేవుడు మూయగా ఎవడు తెరవలేడని బైబిల్ గ్రంథంలో రాయబడింది. అందుచేత ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేసిన ఉపకారాలను బట్టి మరిచిపోకుండా ఈరోజు మన అందరిని పిలిచి ఎంత ఖర్చు పెట్టి దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉంది. దేవుడి కుటుంబానికి సమృద్ధికరమైన ఆశీర్వాదం ఇచ్చునుగాక.
బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. కనుక పిల్లల్ని ఎవరిస్తారంటే దేవుడిస్తాడు. ఖచ్చితంగా దేవుడిస్తాడు. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారులు కుమార్తెలు గల సంతోషం గల తల్లిగా చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే కనుక ఖచ్చితంగా పిల్లల్ని ఇస్తాడు. మరి మేరీ జోన్స్కి ఒక చెల్లి ఉంది, కీర్తి. ఆ కీర్తికి ఒక తోటి కోడలు ఉంది. వారు భీమనపల్లి దగ్గర సింగరాయపాలెంలో ఉంటారు. వారు రాజేషు నంగవారం. రాజేషు ఆయన భార్య పేరు పల్లవి. కీర్తి వారి యొక్క తోటికోడలు. వారికి వివాహమైంది, వారికి పిల్లలు లేరు. ఒక సందర్భంలో గొల్లవెల్లిలో వాక్యం చెప్పడానికి వెళ్ళాను. లైవ్లో వారు నన్ను చూశారు. ప్రార్థన అయిన వెంటనే ఫోన్ వచ్చింది, మీరు గొల్లవెల్లి వచ్చారు, లైవ్లో వాక్యం విన్నాం, అర్జెంటుగా మీరు మా ఇంటికి వచ్చి వెళ్ళాలని చెప్పి కీర్తి ఆహ్వానించింది. ఆ ఇంటికి వెళ్ళాను. వారు అవసరం చెప్పారు, అయ్యా పెళ్ళి చాలా సంవత్సరాలైంది, పిల్లలు లేరు, మా కొరకు ప్రార్థించమని చెప్పారు. అప్పుడు వారికి ఒక వాక్యం చూపించారు. మార్కు సువార్తలను ఒక వాక్యం, మీరు ప్రార్థన చేయనప్పుడు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు అది మీకు దొరుకుతుంది. దయచేసి వాక్యం కంటతం చేయండి, ఈ వాక్యం మీద చేయి పెట్టండి, ప్రతిరోజు ప్రభువుకు ప్రార్థన చేయండి, భార్య భర్తలిద్దరు కలిసి మోకరించి ప్రార్థన చేయండి, ఖచ్చితంగా రెండవ నెలలోనే నువ్వు గర్భవతిగా ఉంటావని ప్రార్థన చేసి రావడం జరిగింది. ఆశ్చర్యకరంగా ఇద్దరు కూడా, కీర్తి వారు తోటికోడలు ఇద్దరు కూడా గర్భం ధరించారు. అయితే కీర్తి బలహీనత చేత ఫెయిల్ అయిన పల్లవికి మాత్రం దేవుడు ఇప్పుడు ఇద్దరు బిడ్డలు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. దేవుడు వాగ్దానాలు ప్రార్థన ద్వారా దేవుడు ఇచ్చాడు. కనుక దేవుని సన్నిధిలో పిల్లరా, ఇస్సాకు రిబ్కాని అరవై సంవత్సరాలు అయినా పిల్లలు లేరు. నీదే లోపమని భార్యను కొట్టేసి ఇంటికి పంపించలేదు, వదిలేసి మరొక దాన్ని తెచ్చుకోలేదు. ఇస్సాకు ఏం చేశాడు? తన భార్య గొడ్రాలుగా ఉంటే తన భార్య కొరకు ప్రార్థన చేశాడు. వాడే నిజమైన మొగోడు అంటాను నేను. దేవునికి సంవత్సరాలు పిల్లలు లేరు, అయినా ఎన్నో అవమానాలు భరించారు. అయితే దేవుడికి ప్రార్థన ఇద్దరు కవల బిడ్డలు ఇచ్చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పరిశుద్ధుడమైన మా దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. జోసెఫ్ను బట్టి, మేరీ జోన్స్ను బట్టి నీకు వందనాలు. తొమ్మిది సంవత్సరాల నిరీక్షణ ప్రతిఫలం ఏనోషు బాబును మీరు ఇచ్చారు. ఇది నీ వలన కలిగిన కార్యము. ఆ బిడ్డ విశ్వాసము, సంఘ ప్రార్థన, మా ప్రార్థన ఆ బిడ్డ పుట్టక ముందే మీరు మాట్లాడారు, నామకరణం చేశారు. వందనాలు దేవా. ఆ బిడ్డ పెరిగి పెద్దవాడై సంసోను వంటి బలాన్ని, సొలొమోను వంటి జ్ఞానాన్ని పొందుకొని ఆరోగ్యవంతుడిగా, బలవంతుడిగా, జ్ఞానవంతుడిగా నీ కృపల బిడ్డ వర్ధిల్లునుగాక. ఈ బిడ్డను ఎలా పెంచాలో తల్లిదండ్రులుగా వారికి నేర్పించండి. ఇక్కడ ఉన్న బిడ్డలను తల్లిదండ్రులు కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించుచు ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ సమయంలో జన కూడా రూపుడా నిరుపమ బలబుద్ధి నీతి ప్రభావ, నిరుపమ బల బుద్ధి నిరుపమ నిరూప. పాద సన్నిధిలో క్యాండిల్ వెలిగించి కేక్ కట్ చేస్తూ ఉండగా సియోనులో నుండి నీ ఆశీర్వాదము ఏనోషు మీదుగా దిగివచ్చునుగాక. యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. Candle.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear. Happy birthday to you. A long life to you. From old friends and new. May good luck go with
కుమారుడైన యేసు కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి కూడా వచ్చిన బంధువులకు, సంఘానికి, గ్రామ ప్రజలందరికీ ఆయన వచ్చి పర్యంతం తోడే ఉండి నడిపించునుగాక. ఆమె యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. దయచేసి పెట్టండి. శ్రీ.